అది 11వ శతాబ్దం నాటి హిందూ ఆలయం. అందులో పరమశివుడు కొలువై ఉన్నాడు. ఆ పరమేశ్వరుడి సాక్షిగా ఆ నీలకంఠుడి కోసమే రెండు దేశాలు ఘర్షణ పడుతున్నాయి. ఈ ఘర్షణలు నిన్నటి వరకు చెదురుమదురు కాల్పులకు సరిపెట్టుకున్నారు. ఇప్పుడు యుద్ధ విమానాలు గర్జిస్తున్నాయి, ఫిరంగులు మోత మోగుతున్నాయి. నిన్న రెండు దేశాల సరిహద్దుల్లో 6 ప్రాంతాల్లో ఘర్షణలు తలెత్తాయి. ఇప్పుడు ఘర్షణలు 12 ప్రాంతాలకు విస్తరించాయి. ఈ ఘర్షణల్లో ఇప్పటి వరకు 16 మంది ప్రాణాలు కోల్పోయారు. 50 మంది మేర తీవ్ర గాయాల పాలయ్యారు. ఎందుకు ఆలయంపై రెండు దేశాలు వెనక్కి తగ్గడం లేదు? సంఘర్షణ పూర్తి స్థాయిలో యుద్ధంగా మారుతుందా? Let's watch.
రెండు దేశాల మధ్య శివాలయం చిచ్చు. సరిహద్దు ఘర్షణల్లో 16 మంది మృతి. ఆలయంపై వెనక్కి తగ్గని థాయ్ కాంబో. ఆగ్నేయాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఆలయాల కోసం దశాబ్దాలుగా రెండు దేశాలు కొట్టుకుంటున్నాయి. ఈ ఘర్షణ జూలై 24న తీవ్రస్థాయికి చేరుకుంది. రెండు దేశాల మధ్య 2 రోజుల దాడుల్లో కాల్పులను విరమించాలని పలు దేశాలు కోరుతోన్న రెండు దేశాలు మాత్రం వెనకడుగు వేయడం లేదు. పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారుతున్నాయి. వివాదాస్పద ప్రాంతాలైన ఉబోన్ రాట్సతాన్సీ అలాగే సురీన్ ప్రావిన్సుల నుంచి సుమారు 1,00,000 మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు థాయిలాండ్ తరలించింది. ఈ ఘర్షణల్లో రష్యా మేడ్ BM-21 rocket వ్యవస్థలను ఇతర ఆయుధాలతో కాంబోడియా దాడి చేస్తోందని థాయిలాండ్ సైన్యం ఆరోపిస్తోంది. పురాతన ప్రియాహ్ విహార్ ఆలయం సమీపంలో రోడ్లపై థాయిలాండ్ ఫైటర్ జెట్లతో దాడి చేసినట్లు కాంబోడియా రక్షణ మంత్రిత్వ శాఖ ఆరోపించింది. థాయ్ యుద్ధ విమానాల దాడులతో వాటిల్లినటువంటి నష్టానికి సంబంధించిన ఫోటోలను కాంబోడియా విడుదల చేసింది. ప్రియాహ్ విహార్ ఆలయాన్ని ప్రపంచ వారసత్వ సంపదగా ఐక్యరాజ్యసమితి సాంస్కృతిక సంస్థ యునెస్కో గుర్తించింది. అందుకే అంతర్జాతీయ సంస్థల్లో న్యాయం కోసం పోరాడతామని కాంబోడియా సాంస్కృతిక శాఖ ప్రకటించింది. అంతర్జాతీయ న్యాయస్థానం సైతం ఈ ఆలయాన్ని కాంబోడియన్ ప్రజల చారిత్రక వారసత్వంగా పేర్కొంది. అసలు ఇరు దేశాల మధ్య గొడవేంటి? ఎందుకు శివాలయం గురించే రెండు దేశాలు కొట్టుకుంటున్నాయి? థాయిలాండ్, కాంబోడియా దేశాల మధ్య వివాదం తెలుసుకోవాలి అంటే 11వ శతాబ్దానికి వెళ్లాలి. ప్రియాహ్ విహార్ ఆలయాన్ని 11వ శతాబ్దంలో నిర్మించారు. పురాతన హిందూ ఆలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ టెంపుల్ను కమేర్ చక్రవర్తులు నిర్మించారు. ఇప్పుడు రెండు దేశాల ఘర్షణకు ఈ ఆలయమే కీలకంగా మారింది. నిజానికి చాలా ఘర్షణల్లాగే ఈ వివాదం కూడా వలస పాలకుల మ్యాప్ నుంచే మొదలైంది. 1907వ సంవత్సరంలో కాంబోడియా ఫ్రాన్స్ పాలనలో మగ్గింది. థాయిలాండ్ నుంచి కాంబోడియాను వేరు చేస్తూ 817 కిలోమీటర్ల పొడవైన ఫ్రెంచ్ పాలకులు ఓ సరిహద్దును ఏర్పాటు చేశారు. కానీ అప్పట్లో కొన్ని ప్రాంతాలను అస్పష్టంగా విభజించారు. ప్రత్యేకించి ప్రియాహ్ విహార్ ఆలయం అప్పటి నుంచి వివాదంగా మారింది. ఈ ఆలయం తమదని కాంబోడియా వాదిస్తోంది. కానీ తప్పుడు మ్యాప్లను సృష్టించారని థాయిలాండ్ ఆరోపిస్తోంది. 1962లోనే ప్రియాహ్ విహార్ ఆలయం కాంబోడియాకు చెందిందిగా అంతర్జాతీయ న్యాయస్థానం తీర్పునిచ్చింది. కానీ థాయిలాండ్ మాత్రం దాన్ని అంగీకరించలేదు. దీంతో దశాబ్దాలుగా రెండు దేశాల మధ్య ఆలయ వివాదం కొనసాగుతోంది. 2008లో ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలోకి ప్రియాహ్ విహార్ని చేర్చేందుకు ఐక్యరాజ్య సమితి ప్రయత్నించింది. అప్పటి నుంచి ఘర్షణలు మళ్లీ తీవ్రమయ్యాయి. 2008లో ప్రియాహ్ విహార్ వద్ద ఇరు దేశాలు ఘర్షణకు దిగాయి. అప్పట్లో 28 మంది ప్రాణాలు కోల్పోయారు. జూన్లో తమ ప్రభుత్వం 4 వివాదాస్పద ప్రాంతాలపై యుఎన్ ట్రిబ్యునల్కు కొత్త ఫిర్యాదును దాఖలు చేసినట్లు కాంబోడియా ప్రధానమంత్రి హన్ మానెట్ తెలిపారు. కానీ థాయిలాండ్ మాత్రం 30 ఏళ్ల క్రితం నాటి ద్వైపాక్షిక యంత్రాంగం ద్వారా పరిష్కారానికి యత్నిస్తున్నట్లుగా కాంబోడియా ప్రధాని ఆరోపించాడు. ఈ ఏడాది మే 28న ప్రియాహ్ విహార్ ఆలయ సమీపంలోని గ్రామంపై థాయ్ కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో ఒక కాంబోడియన్ సైనికుడు మృతి చెందాడు. గస్తీ నిర్వహిస్తున్న సైనికుడిపై కాల్పులు జరిపిందంటూ కాంబోడియా ఆరోపించింది. వివాదాస్పద భూమిలోకి ప్రవేశించినందుకే కాల్పులు జరిపామని థాయ్ సైన్యం చెబుతోంది. ప్రియాహ్ విహార్ ఆలయాన్ని టామెన్ థాన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. టామోన్ థాన్తో పాటు టామోన్ తోచ్, టాక్రోబీ ఆలయాలను కూడా వివాదాస్పద ప్రాంతాల సరిహద్దును నిర్ణయించడంపై కోర్టులు తీర్పు చెప్పాలని కాంబోడియా ప్రధాని హ్యాన్ మానెట్ కోరాడు. ఈ ఏడాది ఫిబ్రవరిలో కాంబోడియన్ దళాలు, స్థానికులు టామోన్ థాన్ ఆలయంలోకి ప్రవేశించి జాతీయ గీతాన్ని ఆలపించారు. దీంతో మళ్లీ వివాదం చెలరేగింది. ఆ తర్వాత ఇరు దేశాలు దౌత్య చర్చలకు అంగీకరించాయి. ఇరువైపులా కవ్వింపు చర్యలను అడ్డుకుని ఎవరి సార్వభౌమత్వాన్ని వాళ్ళు కాపాడుకోవాలని, సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలని నిర్ణయించాయి. ఈ క్రమంలో మే 28న రెండు దేశాల సైనిక కమాండర్లను ఘర్షణల నివారణపై చర్చలకు సమావేశమయ్యారు.
వాస్తవానికి మే నెలలో ఘర్షణలు జరిగినప్పుడే చైనా, జపాన్ వంటి
జూలై 25న తెల్లవారుజామున ఇరు దేశాల మధ్య జరిగిన ఘర్షణల్లో థాయ్ వైపు మరణాల సంఖ్య 15 మందికి చేరుకుంది. మృతుల్లో 14 మంది పౌరులున్నట్లు థాయ్ ఆరోగ్య శాఖ వెల్లడించింది. మరో 46 మంది తీవ్రంగా గాయపడినట్లు వెల్లడించింది. అయితే కాంబోడియా వైపు మాత్రం ఎలాంటి ప్రాణ నష్టాన్ని, పౌరుల తరలింపును వెల్లడించలేదు. థాయిలాండ్ F-16 యుద్ధ విమానాలు ఉపయోగించడంతో కాంబోడియాలోని సైనిక స్థావరాలు ధ్వంసమైనట్లు తెలుస్తోంది. మరో విషయం ఏంటంటే కాంబోడియా వద్ద యుద్ధ విమానాలు లేవు. ఆయుధ వ్యవస్థలు, సైన్యం కూడా తక్కువే అని నిపుణులు వెల్లడిస్తున్నారు. అదే సమయంలో థాయ్ మిత్రదేశం అమెరికా ఈ ఘర్షణలపై స్పందించింది. ఇరు దేశాలు శత్రుత్వాన్ని ఆపేసి పౌరుల రక్షణకు, శాంతియుత పరిష్కారానికి పిలుపునిచ్చింది. అమెరికాతో పాటు చైనా, మలేషియా దేశాలు వివాదాన్ని సద్దుమణిగించేందుకు మధ్యవర్తిత్వం వహిస్తామంటూ పిలుపునిచ్చాయి. కానీ థాయ్ ప్రభుత్వం మాత్రం కేవలం ద్వైపాక్షిక పరిష్కారానికే పట్టుబడుతోంది. మూడో పార్టీ జోక్యాన్ని సహించేది లేదని తేల్చి చెబుతోంది. మరోవైపు 12 ప్రాంతాలకు ఘర్షణలు విస్తరించినట్లుగా థాయిలాండ్ తెలిపింది. 2 రోజుల క్రితం 6 ప్రాంతాల్లో ఘర్షణలు జరిగినట్లు థాయ్ తెలిపింది. సో ఇరు దేశాల మధ్య ఘర్షణలు పెరుగుతున్నాయి. ఆసియా ఖండం మరో యుద్ధానికి సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో ప్రపంచ దేశాలు శాంతికి పిలుపునిస్తున్నాయి. ఘర్షణలను ఆపేయాలని కోరుతున్నారు వాళ్లంతా.